ప్రకాశం జిల్లా మార్కాపురం కిడ్స్ కళాశాలలో ఎమ్మెల్యే అన్న రాంబాబు ఆధ్వర్యంలో పరిచయం కార్యక్రమం నిర్వహించారు. అనంతరం గిద్దలూరు వైసీపీ ఇన్ఛార్జ్ మార్కాపురం ఎమ్మెల్యే నాగార్జునారెడ్డిని నాయకులు పరిచయం చేశారు. జగన్ బొమ్మపై పదవులు సాధించిన వారు ఈ కార్యక్రమానికి రాకపోవడంపై ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా సీఎం జగన్ ఇచ్చిన ఆదేశాల మేరకు పార్టీ విజయానికి నాయకులందరూ కలిసికట్టుగా కృషి చేయాలని అన్న రాంబాబు అన్నారు.
నేను అది పాటించడం నేరమా? నేను అది అవలంబించడం నేరమా? అయ్యా, అందరూ మనకు చేసినారు, అందరూ ఓట్లు వేసినారు కాబట్టి పార్టీకి ఇంత మెజారిటీ వచ్చింది. పార్టీని అన్నారంబా పోటీ చేస్తాడా ఇంకెవరు చేస్తాడా అనేది నాయకుడి ఇష్టం. నాయకుడి ఇష్ట ప్రకారం పోదాం. పార్టీని సంరక్షించుకోవాల్సిన బాధ్యత మనకుంది. దానికన్నా ముందు మనల్ని నమ్మి ఆదరించి ఓట్లు వేసినటువంటి వాళ్ళకి న్యాయం చేయలేకపోయినా అన్యాయం చేయకూడదు, వాళ్ళకి అన్ని అవగౌరవ పాలు కాకూడదని చెప్పేసి మనం ఒక పద్ధతిలో పోతే అది నేను చేసిన నేరమా? ప్రతి ఒక్కళ్ళు నన్నేం మాట్లాడతారు, నేను ఏం తప్పు చేసినానని నన్ను ఇంత విమర్శిస్తారు. సరే, అయిపోయింది. పోయిన నెల 27వ తేదీ అనౌన్స్ చేసినా నాకు వద్దు సీటు అని చెప్పేసి, ఎవరికి వచ్చినా నేను ఒక కార్యకర్తగా చేస్తానని చెప్పిన, ఈరోజు ఏదో నన్ను మార్కాపురం మార్చినారని చెప్పేసి నేను ఈ వేదిక మీద లేను. ఒకవేళ మార్కాపురం మార్చకపోయినా కానీ ఇదే పరిస్థితుల్లో నాగార్జున వచ్చినా ఇంకొకళ్ళు వచ్చినా ఇంకొకళ్ళు వచ్చినా ఒక కార్యకర్తలాగానే ఉండేవాడిని. ఎందుకు అది ఒక నిబద్ధత. మేము మాకు సీట్ ఇస్తేనే మేము గొప్ప లేక లేదంటే సమంజసం కాదు. ఆలోచన చేసుకోవాలా. ఇవాళ అదే పార్టీతోటి, ఆ పార్టీ ఆశీస్సులతోటి, పార్టీ నాయకుల యొక్క సహకారంతో, ప్రజల యొక్క ఆశీస్సులతోటి మీరందరూ కూడా పదవులు పొందినారే. పదవులు పొంది కూడా ఇటువంటి కార్యక్రమానికి రాకపోవడం అనేది ఎంతవరకు సమంజసం? ఇది ఏ రీతిగా ముందుకు పోవాలా? పార్టీని మీరు బలోపేతం చేయాలన్నా వద్దా? నా మీద వ్యక్తిగతంగా మీకు ఏదన్నా వ్యక్తిగతంగా మీకు నా మీద ఇది సదభిప్రాయం లేదు, వదిలేయండి. ఈరోజు నేను వదిలేసినాను కదా, నేను పక్కకు వచ్చినాను కదా. ఈ రోజైనా కానీ మీరు ఒక బాధ్యత కలిగినటువంటి పదవుల్లో ఉన్నారు కదా. ఆ బాధ్యత కలిగినటువంటి పదవుల్లో ఉన్నటువంటి మీరు మీ భుజస్కంధాల మీద వేసుకొని కొత్తగా మనకు వస్తున్నటువంటి నాయకుడిని స్వాగతించి పార్టీ గెలుపు కోసం, నాయకుడి గెలుపు కోసం అధినాయకుడు ఇచ్చినటువంటి ఆదేశాలను మనం పాటించాలన్నా వద్దా?